Good morning, everybody. Prayer by Brother John Subbareddy Garu, Pastor, God servant of the Eshcol Prayer House.
ముప్పై ఒకటవ అధ్యాయము ఎనిమిదవ వచనం ఎనిమిదవ వచనం ఎల్లప్పుడూ అక్కడ ఉండునని మీరు సెలవిచ్చిన మాట నెరవేర్చమని మీకు ప్రార్థన చేస్తూ లోపల ప్రవేశిస్తుండగా మాకంటే ముందు మీరు మా మీ సన్నిధి మాతో ఉంచి మమ్మల్ని నడిపించు మిగిలిన కార్యమంతట్లో తోడుగా ఉండండి. యేసు ప్రభు వారి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.
Okay sir, ready sir.
మన తండ్రి దేవుని యొక్కయు మన రక్షకుడైన ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామమున ఈ హాస్పిటల్ ప్రతిష్ఠిస్తున్నాము. ఆమేన్, ఆమేన్.
లాగవాక అవతలోటికి రావాలిగా రా. ఆ బొకే పట్టుకోవాలి మాస్టారు, మాస్టారు ఆ బొకే పట్టుకోండి మేడం. మీరు బొకే ఇచ్చినట్టు పట్టుకోండి. మీకు అవునండి మేడం, మేడం మీరు close. Ready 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 okay.
చాలా సంతోషకరమైన దినం. ప్రియులు డేవిడ్ గారు అలాగే రాధిక వారి కుటుంబాన్ని బట్టి ప్రభువును స్తుతిస్తున్నాం. వారిని ప్రభు దీవించి పట్టణంలో ఉంచాడు. గత దాదాపు ఎనిమిది పది సంవత్సరాలు రెంటెడ్ హాస్పిటల్లో వారు ఎంతో మందికి చికిత్స అందిస్తూ వచ్చారు.
అనేక కుటుంబాలలో గొప్ప సంతోషము, ఆశీర్వాదాన్ని, తృప్తిని నింపే విషయంలో వారి సేవలను దేవుడు గొప్పగా దీవించాడని ప్రభును స్తుతించి ఘనపరుస్తున్నాము. ఈ నూతన హాస్పిటల్ నిర్మించుకోవడంలో దేవుడు వారికి ఆశ్చర్యంగా సహాయం చేశారు. ఈ హాస్పిటల్ చక్కగా వర్ధిల్లాలనేది మా ప్రార్థన. వారి సేవలు ఇంకా ఎంతోమందికి, అనేక కుటుంబాలకు ఆశీర్వాదకరంగా ఉండాలని, అనేకులకు సంతోషాన్ని ఇచ్చే ఉండాలని, అనేక కుటుంబాలు ఎంతో ఆదరణ పొందాలని వారి సేవల కోసం మేము ప్రార్థన చేస్తున్నాము. దేవుడు వారిని ఆశీర్వదించి, వారిని బలపరిచి, వారికి చక్కని బలమునిచ్చి, ఆలోచననిచ్చి, చక్కని చేతుల నేర్పరితనంనిచ్చి, ఆ ప్రకారం వారి చికిత్సలో అనేకులు తృప్తి పొంది సంతోషంతో ఆరోగ్యంగా ఇక్కడి నుంచి వెళ్ళాలనేది మా ప్రార్థన. ఆ ప్రకారం ఉండ ప్రభు అయిన దేవుడు వారి సేవలను ఆశీర్వదించునుగాక. ఆమేన్.
All N I C U cases, P I C U case అన్నీ చాలా చాలా వరకు డీల్ చేశాము. చాలా సిక్ కేసెస్ కూడా హ్యాపీగా రికవర్ అయ్యి వెళ్ళాయి. ఇప్పటి వరకు మేము ఇది రెంటెడ్ బిల్డింగ్లో ఉండేవాళ్ళము. From today onwards we have we have shifted that Shreshta Hospital to our own own building. Thank you one and all for coming. Thank you so much.
Happy day that uh, Doctor David Williams and his wife have started this Shreshta Hospital here on their own building, in their own campus, with their own equipment. They have been doing a very good job for the past eight years, and we believe that they'll do better because everything is more convenient for them, reachable. The I C U, the facilities all are much better in a rented than a rented building. We wish them all the best. I hope the Ongole people benefit more in this new location. It's more easier to reach from the highway, all the accessible to all roads. All the best for him. We wish the best for him.
Thank you.
Thank you.
సంవత్సరాలుగా శ్రేష్ఠ చిన్నపిల్లల హాస్పిటల్ను ప్రారంభించి అనతి కాలంలోనే ఎంతో గొప్ప పేరు సంపాదించుకున్న డాక్టర్ డేవిడ్ విలియం, డాక్టర్ రాధికాలు ఇప్పుడు తమచే సొంతంగా నిర్ణయించబడిన ఈ బిల్డింగ్లోనికి మారుతూ ఒంగోలు ప్రజలకి ఎంతో సేవలు అందించడానికి ముందుకొచ్చి ఉండగా ఈ శుభ సందర్భంలో వారికి ప్రత్యేకమైన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. డాక్టర్ విలియం ఎంతో డెడికేటెడ్గా వర్క్ చేస్తూ చిన్నపిల్లలకే కాకుండా నవజాత శిశువులను సంరక్షించడంలో గొప్ప అనుభవాన్ని గడించారు. ఆయన దగ్గరికి తీసుకొచ్చిన థౌజండ్ లోపలున్న పిల్లలు కూడా రికవర్ అవ్వటం, వారు పెద్దవాళ్ళు అయ్యి మన ముందు తిరగటం చూస్తున్నాం. కాబట్టి ఇంత ఎక్స్పీరియన్స్ ఉన్న డాక్టర్ డేవిడ్ విలియం తన సొంతంగా నిర్మించుకున్న హాస్పిటల్లోకి వచ్చి ఒంగోలు ప్రజలకు సేవలు అందించడానికి సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి ప్రజలందరూ దీన్ని సద్వినియోగించుకోవాలి. అలాగే ఇండియన్ మెడికల్ అసోసియేషన్ తరపున డాక్టర్ డేవిడ్ విలియంకి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ హాస్పిటల్ చక్కగా నిర్వర్తించబడాలని, ఇక్కడికి చే వచ్చిన పేషెంట్స్ అందరూ స్వస్థత పొంది తమ జీవితం కొనసాగించాలని కోరుకుంటూ డాక్టర్ విలియమ్స్కి, రాధికాకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.
ఈరోజు శ్రేష్ఠ అనే చిన్నపిల్లల హాస్పిటల్ డాక్టర్ డేవిడ్ విలియమ్స్ గారు, డాక్టర్ రాజయ్య గారి ఆధ్వర్యంలో ప్రారంభించడం చాలా శుభపరిణామం. గత దశాబ్ద కాలంలో ఎంతోమంది చిన్నపిల్లలకి, ఈ ఒంగోలు ప్రజలకి, ప్రకాశం జిల్లా ప్రజలందరూ కూడా విశేషమైనటువంటి సేవలు అందించారు. దాని ద్వారా దేవుని యొక్క కృపతో వాళ్ళ యొక్క సొంతంగా ఈ హాస్పిటల్ అనేది ప్రారంభించడం చాలా సంతోషకరమైన విషయం. దీంతో మరికొంత ఎక్కువ మందికి ఈ ఒంగోలు పిల్లలకి, అలాగే ప్రకాశం జిల్లా ఉన్నటువంటి పిల్లలందరూ కూడా మంచి సేవలు అందించి వాళ్ళందరినీ కూడా స్వస్థపరిచి అవకాశం భగవంతుడికి ఇచ్చినందుకు నేను మనస్ఫూర్తిగా డాక్టర్ డేవిడ్ గారిని, రాధ గారిని.